రాయి జనన మరణము నిజబోధగని నాలెదుర ఈ మోక్ష నరకము. తను వచ్చిన చోటు తెలియదు, తనతోటి సర్వం తరలిపోయే బాట తెలియదు. జై శ్రీరామ్. మరి కులమేదిరా సిద్ధ, కులమేదిరా మనది, కులమంటారా సిద్ధ, కులమంటారా. మరి కులము కులము అని కొట్టుకుంటూ ఉన్నాం మనం. ఏ కులంలో పుట్టినా మంచిని పంచే ప్రేమ, సహృదయ భావం కలిగి ఉండాలి. దానం చెయ్యాలని మనసు ఉండాలి. ధర్మం చేయాలని మనసు ఉంటే కులముతో పని లేదు. మరి అరుంధతి వంశంలో పుట్టి, జాంబవంతుని కులంలో పుట్టి మాదిగ సోదరుల మనం ఈరోజు పరిచయం చేసుకోబోతున్నాం. ఆస్తులు అంతస్తులు స్థిరము కాదు. పోయేటప్పుడు అందరికీ కట్టెల్లో వాల్చడం, మరి 6 అడుగుల నేల సంపాదించుకోవడమే. అందుకే కులము తక్కువ అని బాధపడవద్దు, కులము ఎక్కువని మురిచిపోకూడదు. ఎంతవరకు మనం మంచి చేశాము సమాజానికి, పరులకు ఉపయోగపడ్డామా, పరోపకారం చేశామా, అదొక్కటి తెలుసుకుంటే మరి జీవితం ధన్యమవుతుంది. ఎల్లకాలము నన్ను వాడు తిట్టిన వీడు తిట్టినని కుమిలిపోతూ ఉంటే కుమిలిపోతూనే ఉంటాం. మరి ముందు వరుసలో చెప్పజంగి తాతయ్యను, తర్వాత రెండో వరుసలో బండి చెన్నై మామయ్యను, ఇప్పుడు మూడో వరుసలో ఎవరిని తీసుకుందాం అంటే ఆధ్యాత్మిక పరంగా కళలకు జీవం పోసే వాళ్ళను, ఊరిండా కళలకు జీవం పోసే వాళ్ళే, ఊరిండా ఆధ్యాత్మికత ఉన్నప్పటికీ అందరినీ పరిచయం చేయలేము, అది సహజం కాదు, సాధ్యం కాదు. కనుక సందర్భాన్ని బట్టి కొంతమంది మరి కొంతమందిని పరిచయం చేద్దాం. ఇప్పుడైతే ప్రతి కులం నుంచి ఒక 5 మందిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మూడో వరుసలో, ముచ్చటగా మూడో వరుసలో మరి చంద్రధన గ్రామంలో అనేక దాపాలుగా మేము కూర్చున్నప్పుడు, మా మిత్ర బృందం కూర్చున్నప్పుడు, భక్తులం కూర్చున్నప్పుడు వినిపించే పేరును మీకు సుస్పష్టంగా చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. మొన్న 2-3 రోజుల కిందనే అతని పేరు నాకంటే ముందే వేరే ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది, చాలా ఆధ్యాత్మికంగా చాలా బాగుంటారని. అదేనండి నేను చెప్పేది, మాదిగ కులములో పుట్టిన ఇప్పటికీ మాంసాహారము, మత్తు పానీయాలు సేకరించకుండా, స్వీకరించకుండా భగవంతుని ధ్యానిస్తూ, భగవంతుని ధ్యానిస్తూ గుండెల్లో బంధించుకుంటున్న సోదరి సోదరిమణులు ఎందరెందరో ఎందరో. దాన ధర్మాలు కూలి నాలి చేస్తూ ఉన్న దాంట్లో 10 మందికి, బిచ్చగానికి లచ్చగానికి అందరికి కూడా బుక్కెడు బువ్వ పెడుతున్న సోదరి సోదరిమణులు ఎందరో ఎందరెందరో మహానుభావులు. వారిని మనం గుర్తించడంలో విఫలమైపోతున్నాము. వారిని తెలుసుకోకపోవడంలో మనము విఫలమైపోతున్నాము. అందుకనే అదే బాటలో మనం కొనసాగుతున్నాము. మరి చాలా చక్కగా ఇప్పుడు ఉన్నత కుటుంబంలో పుట్టి కూడా మత్తు పానీయాలు, మాంసాహారం తింటూ దేవిని సేవించలేక దుర్గంధపూరితమైన వ్యక్తులు మనం ఎంతోమంది చూస్తున్నాం. అందుకే కులము తక్కువని బాధపడకు, కులం ఎక్కువ, కులమెక్కువని గర్వించకురా, నీదు కులమేదో తలమేదో గుర్తు తెలియవురా, నరహరి భజన నోటనారా, ఓరి పిరికి జీవుడానే చెప్పిన మాట వినారా, కులమెక్కువని గర్వించకురా. ఇది ఇలాంటి భావము సారము తెలుసుకుంటే జీవితము ధన్యోస్మి ధన్యోస్మి. మూడో వరుసలోకి ముచ్చటగా సమయం ఎక్కువ అవుతుంది. మనము చక్కగా అంటే ఈ మధ్య మా మిత్రబృందము ఇక్కడ గుర్తుకు రావట్లేదు, కూర్చున్నప్పుడు ఆ వ్యక్తి పేరును సూచించడం జరిగింది. నేను కూడా నిజమే అని ఒప్పుకున్నాను. అంటే నేను చెప్పేది అబద్ధం అనుకున్నా కానీ నిజమే, నా నేత్రములతో నేను చూశాను. ఉదయాన్నే ఇప్పుడు శివమాలలేసి, అయ్యప్ప మాలలేసి, ఎన్నో మాలలేసి వారి వారి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళని కూడా చూశాము. అవన్నీ వేసి కూడా దీక్ష ముగిసిన తర్వాత మళ్ళీ అనేక రకరకాల వారి వారి పనుల్లో వీలుగాక పూజా విధానాన్ని మర్చిపోతుంటారు. కొంతమంది మర్చిపోతారు, కొంతమంది చేస్తూ ఉంటారు కంటిన్యూషన్గా. మరి ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం ఆచరించుకొని చక్కగా దేవతామూర్తులకు ధూపదీపం పెట్టుకొని అలంకరణ చేసుకొని స్నానం ఆచరించే వ్యక్తి మరి ఎవరో కాదండి, కావలి పాపయ్య గారు. నేను చూశాను, చాలామంది కూడా సూచించారు అదే పేరును. నేను కొంతమందిని అడుగుతుంటే అదే పేరు చెప్పడం జరిగింది. నేను కూడా చూడడం జరిగింది. అసలు నేను అసలు దీక్షలు తీసుకొని కూడా 4 గంటలు స్నానం చేయలేకపోతున్నా, అదేవిధంగా సమయానికి పూజించలేకపోతున్నా. మరి వారు ఒక మాదిగ వంశంలో పుట్టి మరి ఆ భగవంతుణ్ణి గుండెల్లో బంధిస్తూ ఈ మధ్య కాలంలోనే నేను రోజు చూస్తా, మా ఇంటి ముంగటే నేను ప్రత్యక్షంగా చూస్తున్నా, ఎవరు చెప్పడం కాదు. ఉదయాన్నే లేచి వారి కుమారుడు, పెద్ద కుమారుడు ఇప్పటికి 3-4 సార్లు దాదాపు అనుకుంటా అయ్యప్ప దీక్ష కూడా తీసుకోవడం జరిగింది. మరి చాలా చక్కటి ఆధ్యాత్మిక కుటుంబము. మరి అలాంటి వ్యక్తి మీకు పరిచయం చేస్తున్నాను. చక్కగా మీరు, నేను వెళ్ళి చూశాను వారి ఇంట్లోకి. చక్కగా దేవతామూర్తుల అలంకరణ, చక్కగా అలంకరణ, ఒక దేవతామూర్తులకు చక్కటి ఫోటోలను నీట్‌గా శుభ్రపరచుకుంటూ ఉదయాన్నే అందరికంటే ముందు, దాదాపుగా ఊర్లో అందరికంటే ముందే లేచి స్నానమాచరించే ఒక 10 మందిలో తను కూడా ఒక చోటు ఉందండి. మరి కావలి పాపయ్య గారు కూడా ధర్మం పట్ల, మరి కళాకారుడు, ధర్మం పట్ల ఎంతో మక్కువతో పనిచేసే వ్యక్తి. కావున వారికి కూడా ఎందరో మహానుభావులు మనం ముచ్చట్ల ద్వారా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీరు ఇలాగే కళలకు ప్రాణం పోస్తూ, సనాతన ధర్మానికి జీవం పోస్తూ, ధర్మం పైన దాడి చేసే వాళ్ళను కూడా ఖండిస్తూ మరి ముందుకు వెళ్తారని, మీ కుటుంబం అంతా ఆధ్యాత్మిక కుటుంబము, మరి ఆ విధంగా మీరు ముందుకెళ్తారని నేను మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని మనసా వాచా భగవంతుని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జాంబవ, జై జాంబవంత. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.